శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కందం పదమూడవ అధ్యాయం. శౌనకాది మునీంద్రులారా, సుద్యుమ్నుడు దివంగతుడయ్యాక పురూరవుడు ప్రజానురంజకంగా రాజ్యం చేశాడు. అతడు అందగాడే కాదు, మంచి గుణవంతుడు కూడా. సర్వధర్మాలు తెలిసి అందరూ మెచ్చుకునేటట్టు ప్రతిష్టానం రాజధానిగా పరిపాలన సాగించాడు. అతడి మంత్రశక్తి, ప్రభుశక్తి, ఉత్సాహశక్తి అమోఘం, ఉత్తమోత్తమం. చతురుపాయాలు అతడికి అధీనాలు. వర్ణాశ్రమ ధర్మాలను కాపాడుతూ భూరి దక్షిణలతో యజ్ఞాలు చేస్తూ ఆర్ ఆర్దులను సంతృప్తిపరుస్తూ సమర్థుడైన పాలకుడుగా పరాక్రమశాలిగా ముల్లోకాలను ప్రఖ్యాతి గడించాడు. ఇతగాడి విశేషాలు ఆనోట ఆనోటా ఊర్వశికి తెలిసాయి. మనసు ముచ్చటపడింది. బ్రహ్మదేవుని శాపం కారణంగా భూలోకానికి వచ్చి నివసిస్తున్న ఆ ఊర్వశి పురూరవుణ్ణి వరించింది. అతడు ఆమె రూప యవన సౌందర్యాదులకు ముచ్చటపడ్డాడు. పరస్పరం ముచ్చటించుకున్నారు. ఊర్వశి మూడు నియమాలు పెట్టింది. ఒకటి, నేను నెయ్యి మాత్రమే భక్షిస్తాను, అది తప్ప మరొకటి నాకు పెట్టకూడదు. రెండు, సంభోగ సమయంలో తప్ప నువ్వు నాకెప్పుడూ దిగంబరంగా కనపడకూడదు. మూడు, నాకు రెండు పెంపుడు పొట్టేలు పిల్లలు ఉన్నాయి, వాటిని నువ్వు సంరక్షించాలి, అవి నాకు ప్రాణం. మాట ఇమ్మంది. తప్పావో నెల్లి నేను వెళ్ళిపోయానన్న మాటే అంది. పురూరవుడు కూడా అందులకు అంగీకరించాడు. పురూరవుడు తన రాజధర్మ యజ్ఞ కర్మలను అన్నింటినీ వదిలేశాడు. పూర్తిగా ఊర్వశికి వివసుడైపోయాడు. ఈ సృష్టిలో ఊర్వశి తప్ప అతడికి మరింకేమీ లేదు. ఆమెను విడిచి క్షణమైనా ఉండలేకపోతున్నాడు. సంవత్సరాలు నెలలుగా, నెలలు రోజులుగా, రోజులు పూటలుగా, పూటలు గంటలుగా, గంటలు నిమిషాలుగా, నిమిషాలు క్షణాలుగా గడిచిపోతున్నాయి. ఉన్నట్టుండి ఒక రోజున దేవేంద్రుడికి ఊర్వశి జ్ఞాపకం వచ్చింది. ఆమె లేని స్వర్గం బోసిపోయినట్టనిపించింది. గంధర్వులను పిలిచి పురమాయించాడు. వెళ్ళి గొర్రె పిల్లలను అపహరించి తెండి. పురూరవుడు మాట తప్పినవాడు అవుతాడు కనుక ఊర్వశి వదిలేసి వస్తుంది, త్వరగా వెళ్ళిరండి అని పంపించాడు. బాగా చీకటి పడ్డాక గంధర్వులు అలాగే వెళ్ళి గొర్రె పిల్లలను గొర్రెలను దొంగిలిస్తూ ఉంటే అవి కుయ్యి పెట్టాయి. వాటి అరుపులు ఊర్వశి పురూరవులకు వినిపించాయి. తన రక్తం పంచుకు పుట్టిన పసికందుల ఆక్రందనంలా వినిపించింది ఊర్వశికి. ఉలిక్కబడింది. రాజా, అదుగో నా గొర్రె పిల్లలను ఎవరో అపహరించుకుపోతున్నారు. అవి నాకు ప్రాణాలతో సమానమని, కన్న బిడ్డల కంటే ఎక్కువని చెప్పానా? నువ్వే సంరక్షించాలి అన్నానా? వెళ్ళు, వాటిని కాపాడు. ఆడదానిలాగా ఇంకా ఇలా చూస్తూ కూర్చున్నావేమిటి? మగాడివేనా? అయ్యో నా రాత, నపుంసకుడు దొరికాడు నాకు అంటూ దుయ్యబట్టింది, విలపించింది. పురూరవుడు ఉన్న పలాన అలా నగ్నంగానే ఆ కారు చీకటిలో బయలుదేరాడు. వెంటనే వెంటనే గంధర్వులు రెండు మెరుపులు మెరిపించారు. అతడు నగ్నంగా కనిపించాడు. ఊర్వశి చూసింది. గంధర్వులు ఆ గొర్రె పిల్లలను అల్లంత దూరాన వదిలి వెళ్ళిపోయారు. పురూరవుడు వాటిని తీసుకుని శయన మందిరానికి తిరిగి వచ్చాడు. ఊర్వశి లేదు. సమయభంగం అయ్యింది అని కనుక ఊర్వశి వెళ్ళిపోయింది. పురూరవుడు ఎంతగానో విలపించాడు. అంతటా అన్వేషించాడు. కామమోహితుడై దేశ దేశాలు తిరిగాడు. భూగోళం గాలించాడు. ఎట్టకేలకు కురుక్షేత్రంలో ఊర్వశి కనిపించింది. ముఖం విప్పారింది. కన్నులు మెరిశాయి. ప్రియా ప్రియా, ఆగు ఆగు, నిన్ను విడిచిపోవడం నన్ను విడిచిపోవడం దారుణం. ఏమి అపరాధం చేశానని తనువు మనసు అన్నీ నీకే, నీ ఒక్కతికే సమర్పించానే, నీకే దాసుడిగా మెలిగానే ఇంత దూరం తీసుకువచ్చావు. ఇటు చూడు, దయచేసి అనుగ్రహించు. నువ్వు కాదంటే ఈ శరీరాన్ని ఇక్కడే వదిలేస్తాను. కాకులు కుక్కలు పొడుచుకు తింటుంటే తినని. మతి చెలించిన వాడిలా పురూరవుడు విలపిస్తున్నాడు, దయనీయంగా రోదిస్తున్నాడు. ఊర్వశి వినితిరిగి చూసింది. బాగా అలసిపోయాడు, నీరసంగా ఉన్నాడు. నృపశార్దూల, ఎంత అమాయకుడవయ్యా! లోకజ్ఞానం బొత్తిగా లేదనుకుంటాను. ఏమైపోయాయి నీ తెలివితేటలన్నీ? స్త్రీలకు ఎవరితోనైనా నిజమైన సఖ్యం ఉంటుందా? తోడేళ్ళు దొంగలు. నీలాంటి ప్రభువులు మాలాంటి స్త్రీలను మరీ ఇంతగా విశ్వసించకూడదు. వెళ్ళు, ఇంటికి వెళ్ళు, హాయిగా రాజ్యం ఏలుకో, సుఖాలు అనుభవించు. నీ నీ విషాదం ఇప్పుడే ఇక్కడే వదిలేయి. ఊర్వశి చాలా స్పష్టంగా తత్వోపదేశం చేసింది. అయినా పురూరవుడికి కనువిప్పు కలగలేదు, మోహం వదలలేదు. ఒక స్వైరిని స్నేహాన్ని నిజమని నమ్మి దుఃఖం కొని తెచ్చుకున్నాడు. అలా విలపిస్తూనే ఉన్నాడు. మహామునులారా, ఇది ఊర్వశి పురూరవుల గాథ. వేదంలో మరింత విపులంగా ఉంది. నేను సంక్షిప్తంగానే చెప్పాను. ఇది శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కందం పదమూడవ అధ్యాయం సమాప్తం. తన సమీపానికి వచ్చిన ఘృతాచిని చూసి వ్యాసుడు ఈ ఊర్వశి కథను తలుచుకున్నాడు. ఏమి చెయ్యాలో తోచలేదు. ఈ అప్సరసకు లొంగకూడదని మాత్రం అనుకున్నాడు. ఇది పద్నాలుగవ అధ్యాయం మరుసటి భాగంలో. ఓం శ్రీమాత్రే నమః.